మీ పేరు?
జ్ఞానసాయి.
జ్ఞానసాయి. ఆ, అంటే సంజయ్, సం- సంజయ్ తమ్ముడు, మీరు పెద్ద.
మా బ్రదర్ సంజయ్ కుమార్.
ఓకే. ఆ, అయితే బ్రదరు, నార్మల్లీ జరిగింది సమ్ ఇన్సిడెంట్ ఎట్లా ఏంటి అనేది ఆ, దాని గురించి అయితే క్లారిటీ రావట్లేదు బయటికి. కానీ అసలు ఆ రోజు ఏం జరిగింది అంటే, ఆ, తమ్ముడు వచ్చేసి మీకంటే ముందు వచ్చాడు, అంటే కొన్ని గంటల ముందు వచ్చాడు. అండ్ దాని తర్వాత మీరు హైదరాబాద్ నుండి వచ్చారని చెప్పేసి విన్నాము. అసలు దాని గురించి చిన్న క్లారిటీ ఏమైనా?
యాక్చువల్గా పండక్కి సండే రోజే ఇద్దరం రావాలి, కానీ కొంచెం నాకు వర్క్ ఉండడం వల్ల నేను లేట్ అయిపోయా.
మ్మ్. కొంచెం ఆడుతుంది.
మా తమ్ముడు వాళ్ళ మా తమ్ముడు మా కజిన్ కలిసి వచ్చారు ముందే బైక్ మీద.
మ్మ్.
తర్వాత నేను ట్రైన్కి వెళ్ళాల్సింది, ట్రైన్కి రావాల్సింది ట్రైన్ మిస్ అయ్యి బస్కి వచ్చేసాను నా వర్క్ ఉండడం వల్ల.
మ్మ్.
సరే ఇట్లా లేట్ అవుతుంది సన్ని, నన్ను పిక్ చేసుకో అని చెప్పి చెప్పా. మా తమ్ముడు సరే అన్న నాకు అప్డేట్ చేస్తూ ఉండు, ఏ టైంకి స్టార్ట్ చేస్తావు ఏంటి, ఏ టైంకి రీచ్ అవుతా అనేది అప్డేట్ చేస్తూ ఉన్నా అని చెప్పి చెప్పాడు. కానీ సరే అని చెప్పేసి మెసేజ్ చేసా.
మ్మ్.
నేను స్టార్ట్ అవుతున్నప్పుడు మెసేజ్ చేసిన, తర్వాత మధ్య మధ్యలో మే నేను మా తమ్ముడు మెసేజ్ చేసుకుంటున్నాను.
మ్మ్.
వన్ థర్టీ వన్ వన్ థర్టీ వన్కి మా తమ్ముడు లాస్ట్ మెసేజ్ చేశాడు, నేను స్టార్ట్ అవుతున్నా అన్న బస్ స్టాప్కి అని.
మ్మ్.
నేను వద్దురా ఇంకా టైం పడుతుంది నాకు, ఆగిపో, నేను కాల్ చేస్తాలే కావాలంటే అని చెప్పి చెప్పిన.
మ్మ్.
అప్ప అని మెసేజ్ చేసా, కానీ అప్పటికే రిప్లై లేదు, ఇక చూసుకోలేదు.
ఓకే, చూసుకోలేదు మనోడు. మ్మ్.
అప్పటి నుంచి ఒక టూ త్రీ టైమ్స్ కాల్ చేసా, కానీ లిఫ్ట్ చేయలే.
మ్మ్.
తర్వాత నేను బస్సు మా ఇంటి దగ్గరలోనే దిగా, అక్కడ ఆపేస్తే దిగి నడుచు కాసేపు అక్కడ వెయిట్ చేసి నడుచుకుంటూ ఇంటికి వచ్చేసా.
మ్మ్.
మా త ఫోన్ మా తమ్ముడికి కాల్ చేసుకుంటూ వచ్చేసా నేను.
మ్మ్. తను లిఫ్ట్ చేయట్లేదు, ఇక సర్లే అని చెప్పేసి మీరు వచ్చేసారు నడుచుకుంటూ.
నేను వచ్చేసా నడుచుకుంటా.
మ్మ్.
ఇంటికి రాగానే మా తమ్ముడు కాల్ చేశాడు, అన్న నా ఇట్లా చంపేస్తున్నారన్న, తొందర రా అన్న, ఇక్కడ అమ్మ చికెన్ సెంటర్ దగ్గర బండి నన్ను బాగా నా బండిని గుద్దారు, గుద్ది నన్ను.
మ్మ్. మ్మ్. అమ్మ చికెన్ సెంటర్ అంటే ఇది మన రాపర్తి నగర్ దగ్గర?
ఆహా లేదు, ఇక్కడ మా ఇంటి దగ్గర ఒకటి ఉందన్న, కార్నర్లో.
ఓహో, ఇక్కడ ఇక్కడ ఈ మూల మీద ఉంటుంది ఇక్కడ. ఆ,
నన్ను బండి మీద ఒకడు గుద్దారన్న, నా బండి లాక్కున్నారు, నన్ను ఆటోలో వేసుకొని వచ్చారు, కట్ట మీద ఉన్నా అన్న, చంపేస్తున్నారన్న, ఇక్కడ ఒక అమ్మాయిని చంపేశారన్న, నన్ను కూడా చంపేస్తున్నారన్న, తొందర రా అన్న అని ఫోన్ చేశాడు.
ఆ, ఆ, ఓకే. ఆ, ఓకే.
నేను అది ఫాస్ట్ ఫాస్ట్గా నాకు లాస్ట్ మెసేజ్ వన్ ఫిఫ్టీ టూకి పెట్టాడు, ఫోన్ కాల్ వన్ ఫిఫ్టీకి చేశాడు.
ఉమ్, ఉమ్,
చేసి చెప్తూ ఉన్నాడు, సడన్గా కాల్ కట్ అయిపోయింది.
ఉమ్,
కాల్ కట్ చేసి వెంబటే వాయిస్ మెసేజ్ అను లొకేషన్ పంపించాడు, ఎక్కడున్నాడు ఏంటి అని.
ఉమ్.
మేము అక్కడికి వన్ ఫిఫ్టీ నైన్ ఆ టైంలో వెళ్ళిపోయినాం, వన్ ఇమీడియట్గా వెళ్ళిపోయినాం.
ఇమీడియట్గా రాగానే మీరు ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయారు.
నాకు వన్ ఫిఫ్టీ టూకి లాస్ట్ మెసేజ్ వచ్చింది, వన్ ఫిఫ్టీ నైన్కి మేము స్పాట్లో ఉన్నాం.
ఫైవ్ సిక్స్ మినిట్స్లో వెళ్ళిపోయారు. ఓకే ఓకే.
కానీ అక్కడికి వెళ్ళి చూసేసరికి మా తమ్ముడు వెహికల్ ఒక్కటే ఉంది.
ఉమ్,
ఎక్- వాడు ఎక్కడా కనిపించలేదు. మొత్తం ఇటు నుంచి అటు చాలా చోట్ల వెతికినాం.
కట్ అంటే ఇట్లనేనా?
ఆ, ఇక్కడ పైన బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది, కరుణగిరి బ్రిడ్జ్.
ఆహా! ఆ! ఆ! ఓకే. హ్మ్.
ఆ బ్రిడ్జ్ మీదకి తీసుకొని వెళ్ళి చంపేశారు. తర్వాత రెండు రోజులు అప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం.
మిస్సింగ్ కేస్ పెట్టారు.
మిస్సింగ్ కేసు ఏమంటే ఫైవ్ హండ్రెడ్కి కాల్ చేసి చెప్పినాం.
హ్మ్. హ్మ్.
చెప్పగానే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎతుకుతామని చెప్పి అటు ఇటు తిరిగారు. సీసీ కెమెరాలు ఎక్కడ ఉన్నాయో చూసుకున్నారు.
హ్మ్.
సీసీ కెమెరాలు ఇక్కడ ఒక స్కూల్లో సీసీ కెమెరా ఉంది, ఒక ఒకటే చోట ఉంది, కానీ అది క్లారిటీ లేదు ఆ సీసీ కెమెరా.
వెళ్ళేటప్పుడు ఒక చోట ఎక్కడో రికార్డ్ అయిందని విన్నాను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీసీ కెమెరా కోసం మమ్మల్ని నైన్ దాకా వెయిట్ చేయించారు మార్నింగ్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో రెండింటికి జరిగిన ఇన్సిడెంట్ని నైన్ దాకా వెయిట్ చేయించారు. అక్కడే లేట్ అయిపోయింది మాకు.
హ్మ్.
ఆ తర్వాత నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, ఎంక్వైరీలు జరుగుతున్నాయి. తర్వాత టూ డేస్ తర్వాత కొనిజర్ల దగ్గరలో బాడీ కొట్టుకపోతుంటే ఫోన్ చేశారు.
అక్కడ నుండి రైతులు ఎవరో.
ఆ, అక్కడ చూసిన వాళ్ళు ఫోన్ చేసి ఓ బాడీ వెళ్తుంది, పొద్దున వచ్చారు కదా అని చెప్పి చెప్పాడు.
హ్మ్. అంటే ఈ బాడీ వెళ్ళక ముందే మీరు సెర్చింగ్ చేస్తానే ఉన్నారు.
ఆ, ఆ రోజు నుంచి వెతుకుతూనే ఉన్నాం, ఎక్కడైనా ఆ సరౌండింగ్స్ ఎక్కడైనా పడేసి వెళ్ళిపోయారా, ఎక్కడైనా దాక్కున్నాడా, కొట్టి కొడితే ఎక్కడ లేదా వాటర్లో అయినా దొరుకుతాడు కదా అని చెప్పి అక్కడ నుంచి వెతుక్కుంటా మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేసి వెంకటాయపాలెం దాకా వెళ్ళాం లోకల్ దగ్గరికి.
తిరుగుతూనే ఉన్నారు. ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
కానీ ఎక్కడా దొరకలే.
హ్మ్.
అక్కడ లోకల్ దగ్గర ఒక అతను తెలి- కనిపిస్తే అతనికి చెప్పి ఫోన్ నెంబర్లు అవి ఇవి ఇచ్చి వచ్చినాం.
హుహు.
అతను "ఆ, వస్తే ఇన్ఫార్మ్ చేయండి అని.
ఇన్ కేస్ ఏదైనా వస్తే తర్వాత మాకు కాల్ చేయండని. హ్మ్.
తర్వాత చాలాసేపటికి అతను కాల్ చేశాడు, మధ్యాహ్నం త్రీ అరౌండ్ ఆ టైంకి కాల్ చేసి, అన్న మీరు పొద్దున వచ్చారు కదా, ఒక బాడీ వెళ్తుంది ఇట్లనే, తొందరగా రండి అని చెప్తే వెళ్ళినాం.
హ్మ్. హుహు. హ్మ్.
మేము వెళ్ళేటప్పటికే కొనిజర్ల దగ్గరలో ఉంది బాడీ, ఫ్లోటింగ్లోనే వెళ్ళిపోతుంది.
హుహు. పోతూనే ఉంది. ఆ! ఆ! ఆ!
అక్కడికి వెళ్ళి అప్పుడు కలెక్ట్ చేసుకున్నాం బాడీని.
హ్మ్.
ఆ తర్వాత పోలీసు వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడు వచ్చి పోలీసులు ఫొటోస్ అవి తీసుకొని బాడీని పోస్ట్ మార్టంకి పంపించారు.
హుహు. ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు నార్మల్‌గా సీసీ కెమెరాలో చిన్న ఫుటేజ్ ఒకటి రికార్డ్ అయిందని చెప్పేసి అన్నారు గదా! అందులో తనొక్క ఒక్కడే ఉండేనా బండి మీద?
ఆ, వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు బైక్ మీద.
ఇంకెవరైనా కన ఆహా!
ఇక్కడ ఏదైతే అమ్మ చికెన్ సెంటర్ దగ్గర బండి గుద్దారో మా తమ్ముడు బండి వేరే వాళ్ళు లాక్కొని మన్ను మా తమ్ముడిని ఆటోలో వేసేసుకొని వెళ్ళిపోయారు.
హ్మ్. ఓకే. ఆ బండిని వాళ్ళు డ్రైవ్ చేసుకుంటూ ఎళ్లారు.
వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు.
ఆ! మీ తమ్ముడు బండి కనబడుతోంది.
ఆ, బండి కనిపిస్తుంది, నెంబర్ అవన్నీ క్లారిటీ లేవు, సీసీ కెమెరా బేసిక్గా
నంబర్ ఏమైనా కనబడుతుందా? ఓకే. ఓకే. బండయితే మన బండన్నప్పుడు మనకు కొంచెం ఐడియా ఉంటది.
మన బండి తెలుస్తుంది. ఆ, మా తమ్ముడు కాదు,
అండ్ దాని మీద ఉన్నది మాత్రం తమ్ముడు గాదు. ఓకే. ఓకే. తమ్ముడిని ఆటోలో ఎక్కించుకొని వేరే పర్సన్ ఎవరో బండి డ్రైవ్ చేసుకుంటూ ఎళ్ళాడు.
ఆటోలో ఎక్కించుకొని ఆ, బైక్ తీసుకొని వెళ్ళారు.
బండి ఇక్కడ పడేయకుండా కావాలని అక్కడికి తీసుకుపోయి ఆ!
ఆ, అక్కడ తీసుకొని వెళ్ళారు. మా తమ్ముడు అక్కడికి వెళ్ళి లో లైవ్ లొకేషన్ పెట్టాడు. అక్కడ ఏం జరిగిందో తెలియదు ఇక, ఎలా తప్పించుకున్నాడో ఏంటి అనేది.
ఓకే.
తర్వాత లైవ్ లొకేషన్ పెట్టిన తర్వాత అప్పటి నుంచి ట్రై చేస్తున్నా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇక కట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Out of coverage area, out of coverage area అని వచ్చింది.
switch off చేసేసారేమో ఇక తర్వాత.
హ్మ్.
ఆ తర్వాత ఎమ్మటే ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా మా కాలనీ ఫ్రెండ్స్ అందరూ రీచ్ అయిపోయారు. ఎమ్మటే ఎతకడం స్టార్ట్ చేసినాం.
హ్మ్.
స్టార్ట్ చేసి ఫోన్ చే పోలీసులకు కాల్ చేసినాం.
హ్మ్.
పోలీసు వాళ్ళు టూ థర్టీ ఆ టైంకి వచ్చారు. టూ థర్టీ తర్వాత వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి మేము వెతుకుతాము, కంగారు పడకండి అది ఇది అని చెప్పి చెప్పారు.
హ్మ్.
వాళ్ళు నైన్కి నైన్ దాకా వెయిట్ చేసి సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేస్తే అందులో యూజ్ ఏం లేదు,
హ్మ్. దాని మీద ఎవడున్నాడు? ఆ ఆనవాళ్ళు కూడా అర్థం అవ్వట్లేదు.
ఏం కనిపించలేదు అందులో.
అంటే కొంచెం ఫేస్ క్లారిటీ అట్లాంటిదుంటే అరే పలానోడు అని చెప్పేసి గుర్తుపట్టడానికి ఉండేదేమో.
ఆహా ఏం లేదు.
అది కూడా లేదు.
సీసీ కెమెరాలో అయితే అలాంటిది ఏం లేదు మనకి.
బ్లర్ కనబడుతుంది. హ్మ్.
సో ఇక సీసీ కెమెరా యూసేజ్ ఏం లేదు. ఎంక్వైరీ అది ఇది అని చెప్పి హాలిడేస్ అని చెప్పి లేట్ చేశారు.
హ్మ్.
ఈలో మా తమ్ముడు శవం అది
ఎప్పుడైతే అది జరిగిందో అప్పటి నుండే కొంచెం ఏదైనా స్పీడప్ చేసుంటే యూజ్ అయ్యేదేమో ఏమైనా.
స్పీడప్ చేసి ఉంటే ఏదైనా దొరికేది. కానీ పోలీసు వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల అట్లా అయిపోయింది.
హ్మ్. నాకు చిన్న డౌట్ ఉండే బ్రదరు. మీరు తమ్ముడు మాట్లాడుకున్నప్పుడు ఆ వాయిస్‌లో వచ్చేసి ఆ! సన్నీ నీకేం కాదు సన్నీ, నేనొస్తా, నేనొస్తా ఇబ్బందేం పడకు, నీకేం కాదు నేనొస్తున్నా అని చెప్పేసి అన్నారు కదా! అయితే తను కాల్ చేసాడా అప్పుడు?
తనే కాల్ చేశాడు.
తను కాల్ చేసాడు.
నేను వినకుండా మాట్లాడుతున్నా అని చెప్పి కట్ చేసి లైవ్ లొకేషన్ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ అసలు ఏం జరిగింది అనేది చెప్పి పెట్టాడు.
హ్మ్. ఆ వాయిస్‌లో సంథింగ్ ఏదో అన్నా అన్నా ఇక్కడ ఎవరో అమ్మాయిని చంపేశారన్నా, ఎవరో నన్ను తీసుకుపోతున్నారన్నా అని చెప్పేసి అన్నారు. అంటే అంత నాకు అర్థం కాలేదు అంత క్లియర్‌గా.
అన్నా నన్ను చంపేస్తున్నారన్నా, ఇక్కడ ఆల్రెడీ ఒక అమ్మాయిని చంపేశారు, నన్ను కూడా చంపేస్తున్నారన్నా, తొందరరా అన్నా అని చెప్పి మెసేజ్ చేశాడు.
హ్మ్. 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 అండ్ అప్పటి నుండి అంటే ఇది ఇన్సిడెంట్ మీకు వాయిస్ రికార్డ్ అది పంపించిన తర్వాత అంటే రెండు రోజుల తర్వాత దురదృష్టవశాత్తు తమ్ముడు శవమై కనబడ్డాడు.
సో
కానీ ఆ గ్యాప్‌లో వేరే అమ్మాయి అని చెప్పేసి అన్నారు. మరి ఆ అమ్మాయికి సంబంధించిన శవం ఎక్కడా లేదు అండ్ కనబడట్లేదు అంటే మేబీ అది జరుగుంటదా లేదా అన్నట్టు అడుగుతున్నారు. దాని మీద మీ
ఇప్పుడు ఒకవేళ అమ్మాయి ఆర్ఫన్ కానీ సమ్ లేబర్స్ అలాంటి వాళ్ళైతే ఎవరు కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు అయితే ఉండరు.
వాళ్ళ గురించి పట్టించుకునేటోళ్ళు కూడా ఉండరు.
ఒకవేళ హాస్టల్లో ఉన్న అమ్మాయి అయితే ఫెస్టివల్కి వెళ్ళింది అనుకుంటారు హాస్టల్ వాళ్ళు కొన్ని రోజులు.
హ్మ్. కొన్ని రోజులు వాళ్ళు తెలిసిన తర్వాత దాని గురించి మిస్సింగ్ కేసో ఏదైనా పెడతారు.
కన్ అప్పటిదాకా అయితే ఎవరు ఏం చెప్పలేరు కదా.
హ్మ్.
సో
సంథింగ్ ఏదైనా ఉండాలి. కానీ దాని గురించి క్లారిటీ రావాలి మనకంటే మాత్రం మేబీ వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా రెస్పాండ్ అయ్యి హ్మ్.
రెస్పాండ్ అయితే తప్పించి ఏం చేయలేం మనం.
అయితే ఆహ్, తమ్ముడు వాస్తవంగా చాలా మంది చెప్పిన విషయం ఏందనంటే ఎవరి గొడవలకు పోడు, ఎవరితో డిస్కషన్ ఉండదు. తనొచ్చాడా తన పని తను చూసుకుంటాడు, ఇంట్లోనే ఉంటాడు, ఎవరితో లేదు అని చెప్పేసి అన్నారు. కానీ ఇది పర్టిక్యులర్‌గా ఒక అమ్మాయిని తీసుకుపోతున్నప్పుడు మనోడు అడ్డుపడడం వల్లనే ఇది జరిగిందంటారా? లేదంటే ఎవరైనా సమ్ పాత కక్షలు అంటే మంచిగుంటాడు, తన పని తను చూసుకుంటాడు. ఆహ్, ఏదో ఒకటి జేయాలి, ఏదో ఒకటి ప్రాబ్లమ్ క్రియేట్ చేయాలి లేదంటే అని పాత కక్షలు లాంటివేమైనా ఉండొచ్చా మనోడి మీద?
అట్లాంటిది అయితే ఏం లేదు. మా తమ్ముడు గురించి చుట్టుపక్కల అంతా చాలా మంది ఎంక్వైరీ చేశారు, ఎక్కడా గొడవలకు వెళ్ళాడు.
హ్మ్.
బేసిక్గా నేను సిక్స్ మంత్స్ నుంచి హైదరాబాద్లో నాతో పాటే రూమ్లో ఉన్నాడు.
హుహు.
నేను, మా తమ్ముడు, మా కజిన్ బ్రదర్ ముగ్గురము రూమ్ అక్కడే హైదరాబాద్లో రూమ్లో ఉంటాం.
అందరూ కలిసే ఉన్నారు. హ్మ్.
ఆహ్, వాడు కోచింగ్ తీసుకుంటున్నాడు అని చెప్పి మాతో పాటు ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
కోచింగ్ అయిపోయింది. జాబ్ యాక్సెంచర్‌లో జాబ్ వచ్చింది మా తమ్ముడికి.
ఉమ్,
రేపు పండగ అయిపోయిన తర్వాత ఆఫర్ లెటర్ రావాలి.
ఉమ్,
దానికోసం అని చెప్పి హైదరాబాద్ వచ్చాడు. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఖమ్మం వచ్చాం పండక్కి.
ఉమ్, ఉమ్,
సో ఎలాగో వెళ్తున్నా కదా, లాస్ట్ అమ్మ వాళ్ళతో స్పెండ్ చేసి బెంగళూరు వెళ్దాం అన్న ఉద్దేశంతో వచ్చాం.
ఉమ్, ఉమ్. వాస్తవానికి ఎవరితో డిస్కషన్స్ అది ఇది ఎవరితో గొడవలు లాంటివి ఏమి లేవు.
ఎక్కడ ఏం లేదు. ఎక్కడ ఏమీ లేవు. ఎటువంటి గొడవలు లేవు.
ఉమ్,
లవ్ అఫైర్స్ ఏమీ లేవు.
ఉమ్, లవ్ లాంటిది సంథింగ్ ఏది లేదు.
ఏమీ లేవు.
ఓకే ఓకే ఎవరో అంటే ఎవరో అమ్మాయి అమ్మాయితో అంటే అమ్మాయి వల్ల సంథింగ్ అని చెప్పేసి ఏదో విన్నాను నేను. అలాంటిది ఏం లేదు అసలు, జీరో.
జీరో. లవ్ అఫైర్స్ అలాంటివి అయితే అసలు మా తమ్ముడికి అలవాటు ఎక్కడ లేవు.
ఉమ్,
మొత్తం ఇక్కడే ఎస్బిఐటి కాలేజ్లో చదువుకున్నాడు మా.
ఉహు, ఉహు,
తర్వాత హైదరాబాద్ కోచింగ్ వచ్చాడు. హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటూనే జాబ్కి ట్రై చేశాడు.
ఉమ్, ఉమ్.
జాబ్ వచ్చింది. ఈ పండగ ఈ మంత్ రీసెంట్గా జాబ్ కూడా వచ్చింది.
రీసెంట్గా జాబ్ కూడా వచ్చింది అన్నారు, ఆఫర్ లెటర్ ఇంకా రాలేదు. ఆ,
పండగ అయిపోయిన తర్వాత ఆఫర్ లెటర్ వస్తుంది అన్నారు.
ఉమ్.
ఆఫర్ లెటర్ వచ్చేలోపు అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేద్దామని చెప్పి ఇటు వచ్చినాం పండగకి.
పండగ ముందు వచ్చి నాలుగు రోజులు ఉండేసి పోతామని వచ్చారు.
ఈలోపు నన్ను పిక్ చేసుకోవడానికి వచ్చి ఇట్లా అయిపోయింది.
ఉమ్. అండ్ దాని తర్వాత వచ్చేసి ఎక్కడ కొణిజర్ల దగ్గర బాడీ కలిపి
కొన్నిసార్లు దగ్గర బాడీ దొరికింది.
అక్కడ నుండి ఇక తీసుకొచ్చిన తర్వాత అయినా ముందైనా సరే అసలు ఏం జరిగింది ఏంటనేది దాని గురించి తెలియలేదు ఇక.
ఇంతవరకు ఏం తెలియలేదు అక్కడ ఇన్సిడెంట్ ఏం జరిగింది ఏంటి అనేది.
ఉమ్. అంటే మన ఇంటి దగ్గర నుండి నియర్ బైనే కదా అది?
చాలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అంతే.
ఉమ్, ఉమ్. అంతే, చాలా దగ్గర. అండ్ అమ్మ చికెన్ సెంటర్ అంటే కూడా ఇది మూల మీదనే, ఇక్కడే ఇక్కడే ఇంట్లో నుండి జస్ట్ అక్కడికే.
వన్ మినిటే పడుతుంది ఇక్కడికి.
అంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళగానే.
నేను వన్ ఫా మా తమ్ముడు వాళ్ళు లాస్ట్ మెసేజ్ నాకు వన్ థర్టీ వన్కి చేశాడు, స్టార్ట్ అవుతున్నా అన్న అని.
ఉమ్, ఉమ్,
నేను వన్ ఫార్టీకి బస్ దిగా మెయిన్ రోడ్ పైన.
ఉమ్, ఉమ్,
నాకు అక్కడ నుంచి చూస్తే అమ్మ చికెన్ సెంటర్ అవపడుతుంది.
ఉమ్. అంతే.
ఆ టెన్ మినిట్స్ గ్యాప్లోనే సంథింగ్ ఇష్యూ జరిగింది
నాకు తెలిసి మన ఇంటి దగ్గర నుండి అమ్మ చికెన్ సెంటర్కి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందేమో అంతే.
అంతే. అంతకుమించి
ఇక్కడే రోడ్డు మీదనే. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళగానే ఇదంతా అయిపోయింది.
వాడిని తీసుకొని వెళ్ళిపోవటం ఇదంతా
వన్ తీసుకొని బైక్ తీసుకొని వెళ్ళిపోయారు.
జరిగింది.
అంటే ఇదంతా జరుగుండాలంటే నా అంచనా నిజమైతే దగ్గర వాళ్ళే మేబీ ఏదైనా ఈ ఏరియాకి సంబంధించి ఏరియా గురించి తెలిసిన వాళ్ళే ఉన్నారు.
ఈ ఏరియా గురించి తెలిసిన వాళ్ళు అయి ఉండాలి. ఎందుకంటే ఏ సీసీ కెమెరాలో దొరకలేదు వాళ్ళు.
ఉమ్,
సో ఈ ఏరియా గురించి తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటేనే అట్లా. ఇక్కడ ఎక్కువ గంజా బ్యాచ్ వాళ్ళంతా నైట్ టైం వాళ్ళే తిరుగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో
దానికి తోడు మీరు చెప్పిన దాన్ని బట్టి జస్ట్ తమ్ముడు ఇక్కడ నుండి అమ్మా చికెన్ సెంటర్కి వెళ్ళడానికి మాక్సిమం ఒక ఐదారు నిమిషాలు, సరే ఒక ఐదారు నిమిషాలు అనుకోవచ్చు. అండ్ ఇక్కడ నుండి వాళ్ళు డైరెక్ట్ కాలువ దగ్గరికి అక్కడికి వెళ్ళడానికి కూడా ఇంకొక ఐదు పది నిమిషాలు.
ఐదు నిమిషాలు అంతే.
అంటే ఆ ఏరియా తెలిసిన తెలిసిన వాళ్ళు అయి ఉండాలి.
తెలిసిన వాళ్ళే అయి ఉండాలి. గంజాయి బ్యాచ్ అంతా నైట్ టైం అయితే ట్వెల్వ్ దాటిందంటే అక్కడ మొత్తం గంజాయి బ్యాచ్ ఉంటుంది ఆ బ్రిడ్జ్ పైన అంతా.
ఆల్రెడీ ఆ బ్రిడ్జ్కి వెళ్ళి గతంలో తెలిసిన వాళ్ళు ఉంటేనే ఆ చిన్న గ్యాప్లో తక్కువ టైంలో ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోయి ఉండొచ్చు.
ఆ,
అండ్ బైక్ అక్కడ పడేసి మళ్ళీ మనోడిని తీసుకొని.
ఉమ్. వీళ్ళు ఎస్కేప్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది.
అండ్ ఓకేనా, విన్నారు కదా, ప్రస్తుతానికి మనం వచ్చేసి కర్ణగిరి కర్ణగిరి పక్కన ఉన్నటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఇక్కడే జరిగిందన్నమాట. అండ్ సంజయ్ వచ్చేసి ఆ, కొన్ని అంటే కొన్ని గంటల ముందే హైదరాబాద్ నుండి ఖమ్మం రావడం జరిగింది. అండ్ దాని తర్వాత వాళ్ళ బ్రదర్ వచ్చేసి తను ట్వెల్వ్ వన్ ఆ టైంలో వెనకాల నుండి ఖమ్మం వచ్చే టైంలో తనని రిసీవ్ చేసుకోమని చెప్పేసి అన్నప్పుడు తన ఇంట్లో నుండి బైక్ తీసుకొని బయటికి వెళ్ళడం జరిగింది. అండ్ ఇల్లు నుండి జస్ట్ అమ్మా చికెన్ సెంటర్ అంటే అది కూడా పెద్ద దూరమేం కాదు, జస్ట్ ఒక ఐదు ఆరు నిమిషాలు మాత్రమే పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేబీ అదంతా కూడా వాళ్ళ అన్నయ్య వచ్చేసి అండ్ తను వచ్చేసి మెసేజ్లు చేసుకోవడం అండ్ కొంచెం కాంటాక్ట్లో ఉండడమే జరిగింది. కానీ ఆ చిన్న గ్యాప్లో అక్కడికి వెళ్ళిన మరుక్షణమే అక్కడి నుండి తన బైక్ని, అంటే ఆ టైంలో చెప్పేది ఏంటనంటే బైక్ మీద వెళ్ళేది ఇక్కడ నుండి తను అక్కడి వరకు బైక్ మీద వెళ్ళాడు. అండ్ దాని తర్వాత ఆ ఆటో వచ్చేసి ఆపేసి బైక్ని తనని ఆటోలో ఎక్కించుకొని అండ్ ఆ బైక్ మీద ఆ ఆటోలో ఉన్న వేరే పర్సన్ ఉండడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అండ్ సీసీ కెమెరాల్లో కూడా చూసిన సందర్భం అయితే ఉంది. ఆ బండి మీద ఉన్నది మాత్రం సంజయ్ కాదు, వేరే పర్సన్. అండ్ దురదృష్టం ఏంటంటే ఆ సీసీ కెమెరాని కరెక్ట్గా అబ్జర్వ్ చేసినప్పుడు కొంచెం అది దూరం ఉండడం వల్ల ఫేస్ అంతా క్లారిటీ లేకపోవడము, బ్లర్ ఉండడము, దానివల్ల వాస్తవంగా ఆ బైక్ మీద ఎవరున్నారు ఏంటి అనేది తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయిందనమాట. అండ్ ఇక్కడ నుండి వెళ్ళింది కూడా ఇక్కడ నుండి జస్ట్ ఆ సాగర్ కాలువ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడికి కేవలం ఒక ఐదు పది నిమిషాల్లోనే వెళ్ళిపోవడం జరిగింది. అండ్ బైక్ని అక్కడ పడేసి సంజయ్ని ఆటోలో తీసుకొని మరి అక్కడే ఆ అదంతా జరిగిందా అంటే తనని చంపేయడం అక్కడే జరిగిందా లేదంటే ముందుకు తీసుకెళ్ళి చేశారా అనేది అది తెలియట్లేదు. అండ్ ఇది జరిగి ఒక త్రీ డేస్ పైనే అవుతుంది. అండ్ ఏంటంటే అది జరిగిన మరుక్షణము సరే దాని మీద ఏదైనా రెస్పాండ్ అయ్యి కొంచెం ఏదైనా తనని వెతకడానికి ప్రయత్నించుంటే మేబీ బతికే అవకాశం ఉండేది అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇది జరిగింది. జరిగిన తర్వాత కూడా ఏంటంటే వాస్తవంగా ఏం జరిగింది ఏందనేది అంటే కొంతమంది సూసైడ్ అని సంథింగ్ ఏదో అంటున్నారు. అండ్ ఇదంతా ఈ సీసీ కెమెరా బైక్ని తీసుకుపోవడం ఇదంతా చూస్తుంటే మాత్రం బైక్ మీద వేరే పర్సన్ ఉన్నాడు అంటే అది సీసీ అది సూసైడ్ కాదన్నట్టు. ఎందుకనంటే వేరే పర్సన్ ఉన్నప్పుడు తనని ఆటోలో తీసుకున్నప్పుడు మరి వేరే పక్కన తెలిసిన వాళ్ళు ఉంటే సూసైడ్ని ఆపాలి తప్ప సూసైడ్ చేసుకోవడానికి ఆస్కారం ఉండదు కదా. కాబట్టి అది ఏం జరిగింది ఏందనేది కేవలం ఇంకొక రెండు మూడు రోజుల్లో తెలుస్తుందని చెప్పేసి అంటున్నారు. అండ్ మనం కూడా ఎదురు చూద్దాము. వాస్తవంగా ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా అంటే బాగా వినిపిస్తున్న పేరు సంజయ్ది ఇలా జరిగిందని చెప్పేసి ఖమ్మంలో. అండ్ దీన్ని ప్రత్యేకంగా అంటే ఎక్కువగా దీని గురించి ఆలోచించడానికి రీజన్ ఏంటంటే, అరే ఎవరో పాపం అమ్మాయి ఇబ్బంది పడుతూ ఆటోలో అదే ఏంటంటే కిడ్నాప్కి గురైంది, సరే తనని కాపాడాలనే ఉద్దేశంతో ఒక మంచి హృదయంతో మంచి మనసుతో వెళ్ళినటువంటి సంజయ్కి ఇట్లా జరిగింది అని చెప్పేసి అంటే, అరే కష్టంలో ఇబ్బందిలో ఉన్న ఇంకొకళ్ళని ఆదుకో ఆదుకునే క్రమంలో మనకు ఎట్లా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి అనే కోణంలో దీని గురించి చాలా మంది డిస్కషన్ అయితే చేస్తున్నారు. అండ్ చూద్దాము రేపు ఎల్లుండిలో దీని గురించి ఏ విషయం తెలుస్తుంది. అండ్ వాస్తవంగా ఇది మర్డరా, లేకపోతే తెలిసిన వాళ్ళే చేశారా, లేకపోతే ఈ ఏరియాలో గాంజా కొంచెం గంజాయి బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉంటారని చెప్పేసి అంటున్నారు. మరి ఆ మత్తులో మనోడిని తీసుకెళ్లడము, లేదంటే ఆ అమ్మాయిని కాపాడే క్రమంలో మనోడు అడ్డుపడడం వల్ల తనని ఇబ్బంది పెట్టేసాం ఇలా చేయడం జరిగిందా అనేది అంతా కూడా అది కొన్ని రోజుల్లో బయటకు వస్తుందని చెప్పేసి అంటున్నారు. అండ్ చూద్దాము వీలైనంత వరకు వాస్తవంగా మర్డర్ లాంటిది అంటే మనం అనుకునే దానికి ఆపోజిట్గా జరిగి ఉంటే మాత్రం సంజయ్కి తప్పకుండా న్యాయం జరుగుతుంది. అండ్ చూశాను నేను వచ్చినప్పటి నుండి ఆ అమ్మ కానీ, వాళ్ళ నాన్న కానీ, వాళ్ళ బ్రదర్ కానీ, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు బాధపడ్డము, తినకుండా నిద్ర లేకుండా, అంటే అంత ఏజ్ వచ్చింది కదా, చిన్న పిల్లోడు కాదు, ఒకటి రెండు మూడు నాలుగు సంవత్సరాల పిల్లోడు కాదు, పెద్దోడు బీటెక్ అయిపోయింది. అండ్ అదృష్టం ఏంటంటే జాబ్ కూడా వచ్చింది, పాపం తనకు జాబ్ వచ్చింది, కాల్ లెటర్ రేపు ఎల్లుండిలో రావాలి. ఇంత ఎదిగిన పిల్లోడు ఇంట్లో చనిపోతే, అండ్ నిన్నటి వరకు ఉన్న పిల్లోడు మన మధ్యలో లేడు అని చెప్పేసి అంటే ఎంత బాధ కలుగుతుందో అదంతా నేను చూస్తూనే ఉన్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత. అండ్ తప్పకుండా దీని గురించి తొందరగా అప్డేట్ అనేది రావాలి. అండ్ సంజయ్కి అండ్ వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.